కువైట్లో పని మనిషి దారుణ హత్యకు గురైంది. ఈ వారం రోజుల్లోనే కువైట్లో ఇద్దరు పని మనుషులను దారుణంగా హత్య చేసి చంపడం జరిగింది. కువైట్లోని హవేలీ గవర్నరేట్ పరిధిలో ఉన్న షాబల్ బహ్రీ ప్రాంతంలో ఏషియాకు చెందిన ఒక గృహ కార్మికురాలు అమానుషంగా హత్యకు గురైంది. స్థానిక అపార్ట్మెంట్లోని వంటగదిలో పని మనిషి మృతదేహం పడి ఉండడాన్ని గమనించిన ఇంటి యజమాని వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. హవేలీ భద్రతా అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని పని మనిషి మృతదేహాన్ని పరిశీలించగా ఆమె మృతదేహం మీద తీవ్ర గాయాలు, కాలిన గాయాలు, అలాగే వెముకలు విరిగిన ఆనవాలు కనిపించడంతో ఇది సాధారణ మరణం కాదని, తీవ్రంగా దాడి చేసి కొట్టి చంపారని పోలీసులు నిర్ధారించారు. విచారణలో ఇంటి యజమాని భార్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత పోలీసులు విచారించగా ఆమె మొదట తన బిడ్డను పని మనిషి కొట్టిందని, తాను అందుకే కొద్దిగా పని మనిషిని మందలించానని చెప్పింది. కానీ పోలీసులు కఠినంగా విచారించగా తానే పని మనిషిని కొట్టి చంపినట్టు ఆమె నేరాన్ని ఒప్పుకున్నది. ప్రస్తుతం నిందితురాల్ని అదుపులోకి తీసుకొని పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు. కువైట్లో పనిచేస్తున్న వేలాది మంది గృహ కార్మికుల భద్రతపై ఈ సంఘటన తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. కువైట్లో కఠిన చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు అనేవి తరచుగా జరుగుతూనే ఉన్నాయి. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏందో కింద కామెంట్లో తెలపండి. విదేశాల్లో పనిచేస్తున్న కార్మికుల భద్రతపై అవగాహన పెంచేందుకు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీకు గనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.